30 years corporator ఇక్కడ నన్నే కిడ్నాప్ చేస్తావురా అక్కడ? అసలు ఎవడరా నువ్వు?
సీరియల్ కిల్లర్ ఇక్కడ. నీ నిర్లక్ష్యం వల్ల ఓటర్తో చేయాల్సిన పనులు పేపర్లో చేస్తున్నారు అక్కడ.
ప్లీజ్ నన్ను వదిలేసి, కావాలంటే నా జేబులో 6 రూపాయలు ఉన్నాయి తీసుకో ఇక్కడ. అది చాలకపోతే అర్ధ రూపాయి కింద ఆశా చాక్లెట్ ఉంది అక్కడ.
ఆగక్కడ. లంచం లంచం లంచం. నీలాంటి లంచకుండి ఎదవులకి ఈ సీరియల్ కిల్లర్ వేసే శిక్ష ఏంటో తెలుసా ఇక్కడ?
ఏంటక్కడ?
ఒకే సీరియల్ 1,50,70,610 ఎపిసోడ్లు కన్ను అరపకుండా తల తిప్పకుండా చూడాలి అక్కడ. ఏమాత్రం కదిలినా కన్ను అరిపినా మళ్ళీ మొదటి నుంచి చూపిస్తాను ఇక్కడ.
ఒసేయ్ ముదిరష్టం కోడలు పీనుగా,
చెప్పండి అత్తయ్య.
నాకు ఒక కప్పు కాఫీ కలుపుకొని తీసుకురా పోవే.
భగవంతుడా, నాకెందుకు ఇలాంటి అత్తనిచ్చావయ్యా? అత్తయ్య కాఫీ.
ఊసి నష్ట జాతకురాలా, బంగారం లాంటి కాఫీ కప్పును పగల కొట్టేస్తావంటే రావే రా.
వద్దత్తయ్య, అత్తయ్య వద్దత్తయ్య, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, నేను మీ కూతురు లాంటిదాన్ని అత్తయ్య, వదలండి అత్తయ్య.
నిన్ను ఇలా కాదే, రెండు వాతలు వేస్తే గానీ నువ్వు దారికి రావు. ఏయ్ ఇంకమంటావు, నోరు ముయ్యవే, నట్టవే.
నో! వద్దు వద్దు, రివెంజ్ చేయొద్దు అక్కడ, చూడలేదు చచ్చిపోతున్నాను ఇక్కడ.
ఒసేయ్ ముదిరష్టం కోడలు పీనుగా, నాకు ఒక కప్పు కాఫీ కలుపుకొని తీసుకురా పోవే.
చెప్పండి అత్తయ్య.
No no study study no study.
భగవంతుడా, నాకెందుకు ఇలాంటి అత్తనిచ్చావయ్యా?
ఇకపై ఎవ్వడు ఎక్కడ లంచం ఇచ్చినా తీసుకున్నా టీవీ సీరియల్ చూపించి చంపేస్తానెక్కడ. చిచి, వీడి దరిద్రం నాకంటుకుందేంటి అక్కడ? పోయాడెక్కడ?
ఈ చెవి జైపూర్ది, పిల్లి తినదు. మన కార్పొరేటర్ కోదండాన్ని ఎవరో హత్య చేశారంటడి.
అమ్మని సార్, మన అమ్మాయి.
ఏంటి?
అదే మీ అమ్మాయి ఆడే.
నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టుకో. ఇదిగో హెల్మెట్ పెట్టుకో.
హెల్మెట్ మన అమ్మాయి పెట్టుకోవడం ఏంటి? ఆడు కదా పెట్టుకోవాలి.
హలో
ఎరా, ప్రియాని పికప్ చేసావా?
ఎక్కడ సార్, మీ అమ్మాయి గారిని పికప్ చేద్దామని చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, పడితే కదా.
ఏయ్ రాస్కల్, అమ్మాయిని కారులో ఎక్కించుకుందామని అడిగాను.
సారీ సార్, కాలేజ్ వదిలి చాలా సేపు అయింది, ఆ అమ్మాయి గారు ఇంకా రాలేదు.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
కాఫీ పట్టరా.
మన మిస్సెస్ ఫోటో. అదే మీ
అయ్యా, తుడిచే తొందరలో చేయి జారి.
కాంతారావు దీన్ని మన గెస్ట్ హౌస్ కి షిఫ్ట్ చేయి.
సార్, ఈ ఫోటోనా అండి?
దీన్ని.
ఓహో,
యాహూ! భలే ఛాన్సులే, లక్కీ.
ఆయనకి జాబ్ సాటిస్ఫాక్షన్, దీనికి జేబు సాటిస్ఫాక్షన్, నాకు డిస్సాటిస్ఫాక్షన్.
ఓ పని చేద్దామా? సరదాగా 5 minutes characters మార్చుకుందామా? అంటే నువ్వు ఆర్య, నేను గీత. బాగుందా? ఆడదాం. Okay, start.
Sir coffee.
Coffee అడిగితే 1 మినిట్ లో తీసుకురావాలని తెలియదా?
Sorry sir.
Hi daddy.
Priya.
ఏంటి డాడీ?
నో, ఇప్పుడు నువ్వే డాడీ, నేను ప్రియా. డాడీ, నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నాను.
కంగ్రాట్స్ రా, నువ్వు నా కూతురివి, నువ్వేం చేసినా కరెక్ట్ గానే చేస్తావు. కాంతారా ఓ 10,000 ఇవ్వు.
సార్, తీసుకోండి సార్.
లవ్ చేసే పిల్లలకి ఖర్చులు చాలా ఉంటాయి, ఇవి ఉంచుకోమ్మా.
డాడీ, అన్ని ఖర్చులు అబ్బాయి పడతాడు, వద్దు.
సర్లే, నువ్వు చిన్న పిల్లవి, నీ చేతికిస్తే పారేస్తావు, దీనిలో అయితే సేఫ్ గా ఉంటాయి.
సార్, నేను ఎప్పటి నుంచో 10,000 అడుగుదాం అనుకుంటున్నా, కటింగ్ చేయించుకోవడం.
కటింగ్ 10,000?
నువ్వడిగితే లేదంటానా?
మీరుండండి అమ్మాయి గారు.
తీసుకో కాంతారా, తీసుకో.
Thank you sir, thank you.
అయ్యా
సార్, మాకు 10,000.
ఓకే,
తీసుకోండి తీసుకోండి. డాడీ, ఇప్పుడు మీరే ప్రియా.
ప్రియా, ఈ ఆట ఏదో చాలా బాగుంది. సార్, అమ్మాయి గారు అసహ్యంగా ఏడుస్తూ పైకి వెళ్ళారు, ఏమన్నా అగాయిత్యం చేసుకుంటారేమో.
ప్రియా, ప్రియా, ప్రియా.
ఏయ్, ఇప్పుడు నువ్వే ప్రియా, నేను డాడీ. ఇక నీకు హౌస్ అరెస్టే గతి. ఏయ్, ఏం చేస్తావు?
No idea.
Then get idea. Idea 3G. భోజనం కావాల్సిన ఫోన్ చేయాల్సిందే.
Every day I want to fly, stay by my side. Every day I want to dream, stay by my side. Every morning I wish I could just play.
Follow అవుతుంది.
Wish the mornings would just stay.
Priya, వేరే నెంబర్ ఫోన్ చేయి.
హలో శివ.
ప్రియా, ఏంటిది? ఏ సర్టిఫికేట్ సినిమా?
తమాషా కాదు శివ, మన మ్యాటర్ మా డాడీకి తెలిసిపోయింది.
మ్యాటరా? అంటే నాకు తెలియకుండా మన వీడియో తీసి యూట్యూబ్ లో ఏమన్నా పెట్టావా?
నేను చెప్పేది మన లవ్ మ్యాటర్ గురించి. మా డాడీ నిన్ను చంపడానికి రౌడీల్ని పంపించాడు. నాకు భయంగా ఉంది శివ.
నేనుండగా భయం ఎందుకు ప్రియా? భయానికి మీనింగే తెలియని బ్లడ్ నాది.
వాడారా?
4 బాటిల్ సీమనీళ్ళు
తీసుకోండి సార్.
ఆహా, ఈ నీళ్లలో ఏముందో గాని ఎంతైనా సీమనీళ్ళు సీమనీళ్ళేరా.
అవునా?
ఇప్పుడు రండ్రా, బోన్స్. బ్రేక్ అయిపోతాయి.
ఇప్పుడే కూల్ డ్రింక్ తాగొచ్చి కూల్గా కూర్చుంటే అప్పుడే ఫైట్ ఏంట్రా అనుకుంటున్నారు కదా, అందుకే ప్లాన్ చేంజ్.
ఏయ్.